మీరు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి, వెంకటేశ్వర స్వామి గురించి మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి నేనేమంటానంటే, ముస్లిం అవనియండి, క్రిస్టియన్ అవనియండి, బుద్ధిస్టులు ఎవరు అవనియండి, ఒక వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళారంటే దేవుడిగా భావించి వెళ్ళానని అర్థం. మ్యాండేటరీ చేయకూడదు అంటున్నాను నేను. డిక్లరేషన్ ఫామ్ అన్నది మ్యాండేటరీ చేయకూడదు.
ఎస్ ఎస్
దేవుణ్ణి మీరే దూరం చేస్తూ ఉన్నారు.
ఒక రాజ్యాంగ పరంగా ఒక మత కేంద్రంగా ఉన్న తిరుపతి కేంద్రానికి క్రైస్తవుడు ఆ యొక్క తన యొక్క బంధువు యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరవ్వడానికి శ్రీవరాజు గారు చేసిన యొక్క సాహసోపేతమైన చర్యల్ని మేము అభినందిస్తున్నాం.
ఇప్పుడు ఈ దేశంలో ఏ మతస్థుడైనా సరే తన మతానికి సంబంధించినటువంటి విధి విధానాల్ని ఆచరించడానికి పూర్తి స్వేచ్ఛ ఉంది, దానిలో ఎటువంటి రిస్ట్రిక్షన్ లేదు. కానీ ఒక మతంలో ఉండి వేరే మతాన్ని నువ్వు ఆరాధించదలుచుకుంటే స్వేచ్ఛగా ఆరాధించు, దానికి కూడా ఇబ్బంది లేదు. అనేకమైన ఆలయాలు, మసీదులు, చర్చిలు ఉన్నాయి, అన్ని మతస్థులు కూడా వెళ్ళి చేయొచ్చు. కాకపోతే ఈ దేశంలోనే కాదు, పరాయి దేశంలో కూడా కొన్ని కొన్ని ఆధ్యాత్మిక క్షేత్రాలకి, చర్చిలకు కావచ్చు, మసీదులకు కావచ్చు, లేకపోతే గుడులు కావచ్చు, కొన్ని నిబంధనలు ఉన్నాయి. నువ్వు అక్కడికి వెళ్ళాలి అంటే దాని మీద ఆ దర్శనం అక్కడ స్పెసిఫిక్ వెళ్ళాలి అంటే అక్కడ దశాబ్దాలుగా లేకపోతే శతాబ్దాలుగా కొన్ని నియమాలు పెట్టుకున్నారు. సో ఆ నియమాలను పాటించదలుచుకుంటే నువ్వు అక్కడికి వెళ్ళొచ్చు. లేకపోతే ఏ దేవుడైనా ఎక్కడైనా ఒకటే కదా, మీ ఊళ్ళో ఉన్నా లేదా పక్క ఊళ్ళో ఉన్నటువంటి దేవుడిని ఆరాధించవచ్చు. అంతేగాని నేను ఫలానా క్షేత్రానికి వెళ్ళి తీరాలి, నేను అక్కడ నిబంధనలు పాటించను, అసలు ఎందుకు పెడతారు మీరు అది మార్చండి, ఇది దేవుణ్ణి దూరం చేయటం కాదా? ఈ చర్చ చేసే ముందు ముందు మనం మన ఆత్మ పరిశోధన, ఆత్మసాక్షి ఆత్మ పరిశోధన చేసుకోండి. మన మతంలో ఉన్నటువంటి ధార్మిక సంస్థల్లో దేశంలో కానీ విదేశాల్లో కానీ ఇటువంటి నిబంధనలు ఉన్నాయా? ఆ నిబంధనలు తొలగించే పని మనం ముందు చేయండి. ఆ నిబంధనలు మీ యొక్క చర్చిల్లో, మసీదులో, గురుద్వారంలో, రకరకాల ప్రదేశాల్లో ఉన్నటువంటి అటువంటి నిబంధనలు ఉంటే ఏ దేశంలో ఉన్నా ఈ దేశంలో ఉన్నా ముందే తొలగించేసి, ఇగో మా మతంలో ఎన్ని తొలగించేశాము, ఎన్ని అక్కర్లేదు, జెరూసలం నుంచి కింద వరకు అన్ని తొలగించేశాము, అందుకని మీది కూడా తొలగించండి అని అంటే అనండి. అంతేగాని వేరే మతస్థులు వేరే కొన్ని ఇంపార్టెంట్ క్షేత్రాల మీద దశాబ్దాలుగా శతాబ్దాలుగా ఉన్న ఆచారాల్ని మీరు మార్చేయండి, మీరు చేసేయండి అని అన్య మతస్థుల్లో ఉండి మీరు చేయటం అనేది సమంజసం కాదు. ఏ మతం అనే విశ్వాసాలని వాళ్ళు గౌరవించాలి, ఆ పద్ధతులు మనం గౌరవించాలి. గౌరవించని పక్షంలో మీ పని మీరు చేసుకోండి. ఇప్పుడు తిరుమలకి ఒక క్రైస్తవుడు వెళ్ళటం ఒక సాహసోపేతమైన పనేం కాదు, అందరూ వెళ్ళొచ్చు. అబ్దుల్ కలాం గారు వెళ్ళారు. ఆయన అడుగుతుంది అంటే ఒక అండర్టేకింగ్, నాకు ఈ భగవంతుడి మీద విశ్వాసం ఉంది అని ఒక సంతకం కోరుతున్నారు. దానికి వచ్చిన ఇబ్బంది ఏంటి? తిరుమలకి వెళ్ళా, కొండ మీదకి వెళ్ళావంటే భగవంతుడి మీద విశ్వాసం ఉంటే వెళ్తావు కదా, లేకపోతే వెళ్ళవు కదా. ఇప్పుడు నేను ఒక చర్చికి వెళ్ళానంటే ఒక జీసస్ క్రైస్తులో మేరీ మాత్రం నమ్మకం ఉంది, నాకు నమ్మకం కలిగింది కాబట్టి వెళ్తాను. వెళ్ళినప్పుడు సంతకం పెట్టమని పెట్టాక ఇబ్బంది? లేకపోతే ఇంట్లో పెట్టుకో, నువ్వు చర్చ, నువ్వు వెంకటేశ్వర ఫోటో నీ ఇంట్లో పెట్టుకో, లేకపోతే నేను Jesus Christ photo నా ఇంట్లో పెట్టుకుంటాను, పూజించుకుంటాను.
Video stop by due to our network call, then go.
అంతేగాని దాన్ని వేరే మత విశ్వాసాల మీద నేను ఏదో చేస్తాను, అలా చేస్తాను, ఇది కాదు అనేది సమంజసం కాదండి. రెండోది.